క్రీస్తునందు ప్రియమైన దేవుని సంఘమా, ఈరోజు కొరకు మరొక చిరు సందేశాన్ని విని దీవించబడదాం. దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము ఇరవై ఏడవ కీర్తన పదమూడవ వచనం. నమ్మకము నాకు లేని ఎడల నేనేమవుదును, నమ్మకము నాకు లేని ఎడల నేనేమవుదును. ఇలాంటి సందర్భాలలో మన కలిగే శోధన ఎంత అపారం. మన జీవితంలో భరించ భరించరాని క్షోభలు, ఎడబాట్లు కలిగినప్పుడు మన ఆత్మ ఎంతో కృంగిపోతుంది, విశ్వాసం ఎంతో చెలించిపోతుంది, హృదయం ఎంతో కలవరపడుతుంది. ఇక నేను తట్టుకోలేను, ఈ పరిస్థితులు నన్ను కృంగదీస్తున్నాయి, నేనేం చేయాలి? విసుగు చెందవద్దంటున్నాడు దేవుడు. కానీ కష్టాలకు సొమ్మసిల్లిపోయే పరిస్థితి వచ్చినప్పుడు ఎవరు మాత్రం ఏం చేయగలరు? అసలు ఎవరైనా స్పృహ తప్పబోతున్నప్పుడు ఏం చేస్తారు? ఎవరు ఏం చేయలేరు. నీ శరీరం నీ స్వాధీనంలో ఉండదు. స్పృహ తప్పే ముందు నీకు తోడుగా నిలబడ్డ నీ సన్నిహితుడి భుజాల మీద ఆనుకోవడానికి ప్రయత్నిస్తావు, వాలిపోతావు, విశ్రాంతి తీసుకుంటావు. నువ్వు నేల మీద పడకుండా అతను నిన్ను పట్టుకుంటాడన్న నమ్మకంతో అతన్ని ఆనుకుంటావు. మనం శ్రమల్లో శోధింపబడి సొమ్మసిల్లినప్పుడు కూడా ఇంతే. బలవంతులై ధైర్యంగా ఉండండి అని కాదు దేవుని సందేశం. ఎందుకంటే మన బలం, ధైర్యం మనల్ని విడిచి వెళ్ళాయని ఆయనకు తెలుసు. ఆయన మృదువుగా పలికే మాట ఒక్కటే, ఊరకుండండి, నేనే దేవుడినని తెలుసుకోండి. భక్తుడైన హడ్సన్ టేలర్ తన అంతిమ దినాల్లో శారీరకంగా నీరసించిపోయిన స్థితిలో ఒక మిత్రుడికి ఇలా రాశాడు. కలం పుచ్చుకుని రాయలేనంత బలహీనంగా ఉన్నాను, బైబిల్ని చదవడానికి కూడా శక్తి లేదు, ప్రార్థన కూడా చేయలేను. నేను చేయగలిగిందల్లా దేవుని చేతుల్లో పసిపాపలాగా పడుకుని ఆయన మీద నమ్మకం ఉంచడమే. ఈ భక్తవరేణ్యుడు తనలో ఉన్న ఆత్మ తీవ్రతను శారీరకమైన నీరసం, అవస్థలు మబ్బులాగా కమ్మిన వేళ నిశ్చింతగా దేవుని చేతుల్లో వాలిపోయే నమ్మకం ఉంచాడు. దేవుని ప్రజలారా, దేవుడు మనల్ని అడిగేది కూడా అదే. శ్రమల అగ్ని జ్వాలల్లో నువ్వు సొమ్మసిల్లిపోయినప్పుడు లేని ఓపిక, శక్తి తెచ్చుకోవడానికి నువ్వు ప్రయత్నించనక్కర్లేదు. ఆయన దేవుడిని గుర్తించి అన్నీ ఆయనకు అప్పగించి నిశ్చింతంగా ఉండు. ఆయనే నిన్ను ఆదుకుంటాడు, క్షేమంగా ఒడ్డుకు చేరుస్తాడు. మనం ఎంత గాఢంగా సొమ్మసిల్లితే దేవుడు అంత శక్తినిచ్చే మధురామృతాన్ని మనకు త్రాగనిస్తాడు. ధైర్యము తెచ్చుకుని నీ హృదయం నిబ్బరముగా నుంచుకునుము. కీర్తన ఇరవై ఏడు పద్నాలుగు. నిబ్బరముగా ఉండు, మోసగించలేదు దేవుడు. ఇంతకు ముందన్నాడు, ఎందుకు విడనాడాడు నేడు? తన రెక్కల నీడ నీకాశ్రయమని పలికాడు. దొరికేను నీకు క్షేమపు గూడు, తీయని పాట హాయిగా పాడు. కావున ప్రియమైన దేవుని సంఘమా, నమ్మకం లేకపోతే మనం ఎందుకు కొరగాని వారం. కాబట్టి దేవుని పైన మనం నమ్మకం ఉంచుదాం. మనం నిలబడలేని స్థితిలో, మాట్లాడలేని స్థితిలో సొమ్మసిల్లిపోయేటప్పుడు కూడా ఈ లోకంలో పడిపోకుండా ప్రభు భుజాల మీద ఆనుకుందాం, ప్రభు ఒడిలోనే పడుకుందాం, ఆయన కవిగిలిలో సేద తీరుదాం, అద్భుతమైనటువంటి ప్రశాంతతను పొందుకుందాం. అట్టి కృపలో మనలందరినీ పరిశుద్ధాత్మ దేవుడు ముందుకు నడిపించునుగాక. ఆమేన్.